పెన్షన్దారులకు శుభవార్త, ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ వస్తున్నారంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత మనం చనిపోయిన పెన్షన్ పరిహారం ఇవ్వాలని టీడీపీ నేత కనకమేడల రవీంద్ర నాయక్ కుమారు మంగళవారం జాతీయ మానవ హక్కుల కమిషన్ను టీడీపీ మాజీ ఎంపీ కనకమేడల రవీందర్ కుమార్ లేఖ రాశారు. పెన్షన్ల పంపిణీ మార్పుల వల్ల ముప్పై మూడు మంది పెన్షన్లు మరణించారని లేఖలో పేర్కొన్నారు. పెన్షన్ పంపిణీలో వైసీపీ ప్రభుత్వాన్ని రాజకీయ ప్రయోజనాలు కలిగేలా ఉద్దేశపూర్వకంగా వ్యవహరించిందని C S Jawahar Reddy, principal secretary Sasibhushan Kumar, ఇక సెర్ప్ అధికారులు మురళీధర్పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వం వ్యవహరించిన తీరుతో పెన్షన్దారులు మరణించారని, రాష్ట్ర మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని పేర్కొన్నారు. చనిపోయిన పెన్షన్దారులకు పది లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరారు. చూడాలి మరి ఏం జరుగుతుంది ఏందనేది, మరి కొంతకాలం వెయిట్ చేయాల్సిందే.